బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు. ఓ కాంగ్రెసు జెండా ఎగిరేసిందంట, ఆ ఎదురెవడే ఉన్నా ఆ ఎదురిస్తాడంట. ఓ సుడిగుండాలకి ఎదురెల్లేటి గుండె తనదంట. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కథన రంగం తొక్కిండే పులిబిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు.
ఎనుముల వంశంలోన పుట్టినాడే పులిలా కొండారెడ్డి పల్లెలోన రామచంద్రమ్మ కన్నదంట వీరుడినిలా, పేద గుండెల్లోన దేవుడే మల్లా.
అమరుల త్యాగాన్ని చూసిన మన అమ్మ రాష్ట్రాన్నే ఇస్తే రాబందుల పాలాయే. ఈ రాకసి కొడుకులను తరమాలని తలిచిండు, దొరబల్గాన్నే వేటాగాడిస్తున్నాడు ఆట. ఏయ్ గుండాయిజము గుండెల్లో వణుకు పుట్టాలా, నిరుపేదొల్లా బతుకుల్లో ధైర్యం నిండాలా. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి కదిలొస్తుండే గన్నా.
ఆర్మూర్ మున్సిపల్ పరిధిలో వివిధ దశల్లో నిర్మాణంలో ఉన్న ఇందిరమ్మ ఇళ్లను పరిశీలించడం జరిగింది. ఇందులో భాగంగా పట్టణ కాంగ్రెస్ నాయకులతో కలిసి పదకొండు, పన్నెండు, పదమూడు, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై మూడు వార్డులలో నిర్మాణంలో ఇళ్లను పరిశీలించడం జరిగింది. గత పదేళ్లుగా మీరు చూసినట్లయితే ఒక్క లబ్ధిదారుడికి ఇల్లు కూడా కేటాయించలేదు గత కేసీఆర్ ప్రభుత్వం. సొంత ఇల్లు అనేది ప్రజల యొక్క ఒక అదొక ఆత్మగౌరవం. మనం ఎప్పటి నుంచో ఒక సామెత వింటాం, రోటీ కపడా ఔర్ మకాన్. ఇప్పుడు రోటీ కపడా మకాన్ అంటే ఆహారం, ఒంటికి బట్ట, ఉండడానికి ఇల్లు అనేటి ఎంత ముఖ్యమో అది మన అందరికి తెలిసింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో గెలిచిన గ- ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మేము ప్రజాపాలనల ద్వారా అప్లికేషన్లు తీసుకొని లబ్ధిదారులకు ఇల్లు మంజూరు చేయడం. ఒక ఆర్మూర్ పట్టణంలోనే ఆరు వందల పద్దెనిమిది మొదటి విడతలో ఆరు వందల పద్దెనిమిది ఇల్లు కేటాయించగా అందులో యాభై శాతానికి పైగా ఇండ్లు వివిధ దశల్లో నిర్మాణంలో ఉన్నాయి. అదేవిధంగా మిగిలిన ఇల్లు కూడా ఆపడం అనుకుంటే ముహూర్తాలు బా- బాగాలేవని ఆపారు. వాళ్ళు ఈ నెలలో మొత్తం చేశారు. ఇదే కాకుండా నియోజకవర్గం మొత్తంలో మూడు వేలకు పైగా ఇల్లు మంజూరు చేయడం జరిగింది. ఇది ఒక మొద మొదటి విడతలనే. ఇంకా మూడేళ్ళు అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. ఆ మూడేళ్ళు అధికారంలో ఎన్నో నియోజకవర్గంలో అర్హులందరికీ ఇందిరమ్మ ఇండ్లు కేటాయిస్తామని చెప్పడం జరిగింది. ఎటువంటి మధ్యవర్తులను, దళారులను ఆశ్రయించకుండా నేరుగా ప్రజలకే మేము ఇందిరమ్మ ఇల్లు కేటాయిస్తాం. అదే కాకుండా సొంత జాగలేని వారు, జాగలేని ప్రజలకు ఇప్పుడు అసంపూర్తిగా ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పూర్తి చేసి వాళ్లకు మా గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు, ఆగస్టు పదిహేను లోపు ఆ ఇండ్లు ఎన్ని ఉన్నాయో, భూ జాగలేని వారు ఎంతమంది ఉన్నారో అది లిస్టు, అర్హులను లిస్టు తయారు చేసి కలెక్టర్ గారు సిద్ధంగా ఉంచాలని చెప్పారు. జాగలేని వారికి కూడా ఆ లిస్టు ప్రకారం మేము కేటాయించడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చిందంటే అది నెరవేరుతుంది. పదేళ్ల నిరీక్షణ తర్వాత ప్రజలందరికీ మంచి రోజులు వచ్చాయి. అందరూ ఇప్పుడు మొదటి విడతలో రాని వారు నిరాశ చెందిన అవసరం లేదు. ఇంకా గవర్నమెంట్ మూడేళ్ళు ఉంది. ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు కేటాయిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. జై కాంగ్రెస్.